Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, యెహోవా, అగాధమైన బందీ గృహములో నుండి నేను నీ నామమును బట్టి మొరలిడగా నీవు నా శబ్దము ఆలకించితివి. విలాప వాక్యములు మూడవ అధ్యాయం యాభై ఐదవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరమ తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్న నీవు కష్టంలో ఉన్నావో, బాధలో ఉన్నావో, ఎలాంటి పరిస్థితిలో ఉండి ఈ మాటలను వింటున్నావో నాకు తెలియదు, కానీ దేవునికి తెలుసు. అవునండి, ఆయనకు నీ బాధ తెలుసు, నీ కష్టం తెలుసు, నీవనుభవిస్తున్న నిందలను, అవమానాలను, ద్వేషాలను ఆయన చూస్తున్నాడు. ఈనాడు నీకొచ్చిన కష్టాన్ని, శ్రమను బట్టి అగాధంలో ఉండి నువ్వు మొరపెడుతున్నావా? బందీ గృహములో, చీకటిలో, గాఢాంధకారంలో, ఎవరూ చూడలేని రాలేని స్థలంలో ఉండి మొరపెడుతున్నావా? అయితే నీ బాధను, నీ కష్టాన్ని మనుషులు చూడకపోవచ్చు, వారు నీకు సమీపమున లేకపోవచ్చు. అయితే ఆ దేవుడు నీకు సమీపముగా ఉన్నాడు. ఈనాడు నువ్వు నీ బాధను ఎవరితో చెప్పుకుంటున్నావు? ఎవరి సహాయాన్ని నువ్వు ఆశ్రయిస్తున్నావు? ఎవరిని నువ్వు వేడుకుంటున్నావు? భక్తుడైతే దేవుని నామమును బట్టి మొరపెట్టాడు, దేవునిని మాత్రమే వేడుకున్నాడు. కాబట్టి ఆ భక్తుని మొరను, ఆ శబ్దాన్ని, ఆ ఏడుపును దేవుడు ఆలకించాడు. ప్రియ విశ్వాసి, నువ్వు ఏ నామమును బట్టి మొరపెడుతున్నావు? ఒకవేళ మనుషులకు మొరపెడితే నీకు వారు దగ్గరగా ఉండకపోవచ్చు. ఒకవేళ నీకు సమీపమున వారు ఉన్నప్పటికీ నీకు సహాయం చేసే శక్తి, సామర్థ్యం, ధైర్యం వారికి లేకపోవచ్చు. కానీ ఆ దేవుడు నీకు అతి సమీపంగా ఉన్నాడు. నువ్వు ఆయనకు ప్రార్థిస్తే తప్పకుండా నీ ప్రార్థనను దేవుడు వింటాడు. నువ్వనుకోవచ్చు, నేనుండే స్థలం దేవునికి తెలియదులే, నేను నివసించే ఇల్లు ఆయన చూడలేదు కదా, నా బాధేంటో ఆయనకు తెలియదు కదా, నా అనారోగ్య స్థితి, నా పాప స్థితి, నా అక్కర, నా శాపం, నా పరిస్థితి ఇవేవి ఆయనకు తెలియదు కదా అని నీవనుకోవచ్చు. దేవుని శక్తిని నువ్వు తక్కువ అంచనా వేయొద్దు. ప్రియ విశ్వాసి, ఆనాడు యోనా భక్తుడు దేవుని మాట వినకుండా, ఆయనకు లోబడక, దేవుడు చెప్పిన స్థలానికి వెళ్లకుండా దేవునికి వ్యతిరేకమైన కార్యం చేసి పాపం చేశాడు, శాపానికి గురయ్యాడు. సముద్రంలో చేప కడుపులో మరణానికి దగ్గరగా అగాధంలో బందీగా ఉండి పశ్చాత్తాపపడి క్షమాపణ వేడుకొని దేవుని నామమును బట్టి మొరపెట్టినాడు. ఆలోచించండి, యోనా స్థితిని ఎవరైనా చూడగలరా?
ఆయన మొరను, ఏడుపును, ఆయన శబ్దాన్ని, ఆ బాధను ఎవరైనా వినగలరా? అసలు ఆ చుట్టుప్రక్కల ఎవరైనా ఉన్నారా యోనాకు సహాయం చెయ్యడానికి? ఎవరూ లేరు కదా. కాని సర్వాంతర్యామి, సర్వమును చూచే దేవుడు, సర్వమును నిర్మించిన దేవుడు యోనా మొర విన్నాడండి. శబ్దంతో కూడిన రోదనను దేవుడు విన్నాడు. వెంటనే యోనాని దేవుడు క్షమించి రక్షించినాడు, ఆయనను బ్రతికించినాడు. ప్రియ విశ్వాసి, నువ్వు నా మాట వినలేదు కాబట్టి ఈ శిక్ష అనుభవించాలి, నువ్వు బ్రతకకూడదు, ఎందుకు నాకు మొరపెడుతున్నావు, చీపో అని దేవుడు యోనాతో అనలేదు. ఆయన కనికరం, జాలి, ప్రేమ, దయ కలిగినవాడు. యోనాను రక్షించినాడండి ఆ దేవుడు. ఈనాడు మనం కూడా దేవునికి మొరపెడితే ఆయన వింటాడండి. మనల్ని కూడా ప్రతి పరిస్థితి నుండి తప్పిస్తాడు, ఆదరిస్తాడు. ఆ దేవుడు ఏదైనా చెయ్యగల సమర్థుడు. కాబట్టి మనం ఎలాంటి స్థితి నుండి మొరపెట్టినా ఆయన మన మొర విని మనకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మన మొరను, రోదన శబ్దమును ఆయన ఆలకిస్తాడండి. మన మనవిని ఆయన వింటాడు. అంటే నువ్వు దేవా అని శబ్దం చేస్తే చాలు, ఆయన ఆలకిస్తానంటున్నాడు. నిజముగా ఎంత గొప్ప దేవుడు కదా మనం సేవించే దేవుడు, ఎంతగా కృప చూపేవాడు కదండి ఆ దేవుడు. ఈనాడు నువ్వు నీ శ్రమలను బట్టి అలసిపోయిన స్థితిలో ఉన్నావేమో, నీ ప్రయత్నంలో విఫలమైనావా, ఓడిపోయిన స్థితిలో నీవున్నావా, విసిగిపోయావా ప్రియ విశ్వాసి? అయితే మన బాధలను మనుషులతో చెప్పకుండా, వారికి మొరపెట్టకుండా దేవునితో చెప్పేవారిమిగా ఉందాము. నీ వేదనను, నీ బాధను, నీ మూలుగును వినే దేవుడు, నీ కన్నిటిని చూచే దేవుడు ఆయన ఎంతో మంచి దేవుడండి. నీ ఎడల పట్టింపు, శ్రద్ధ కలిగి ఉన్నాడు. నీ కష్టాలను వినాలని, నీకు సహాయం చెయ్యాలని ఆ దేవుడు ఆశతో ఎదురుచూస్తున్నాడు. కాబట్టి యోనా వలె దేవుని మాటను తృణీకరించకు, ఆయన దృష్టికి అవిధేయతగా బ్రతకకు, ఆయనకు వ్యతిరేకంగా పాపం చెయ్యకు, విరోధంగా నడుచుకోకు. ఒకవేళ ఇలాంటివి నీ జీవితంలో ఉంటే ఇప్పుడే ఒప్పుకో, క్షమాపణ అడుగు, నిన్ను నువ్వు సరిచేసుకో. తప్పకుండా దేవుడు నిన్ను క్షమిస్తాడు, ఆయన నిన్ను రక్షిస్తాడు, నీకు సహాయం చేస్తాడు, నీ పట్ల అద్భుతాన్ని జరిగిస్తాడండి ఆ ప్రేమగల దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నువ్వెంతటి కష్టంలో ఉన్నా, ఎంతటి బాధలో ఉన్నా ఆయన నామమును బట్టి నువ్వు మొరపెడితే తప్పకుండా నీ మొరను, నీ శబ్దాన్ని ఆయన ఆలకించి పరలోకం నుండి నీకు గొప్ప సహాయాన్ని అందిస్తాడు. ప్రియ విశ్వాసి, ఈ దినము నుండి నీ కష్టాల విషయమై, నీ బాధల విషయమై మనుషుల వైపు చూడకు, ఏ నామమున మొరపెట్టకు, కేవలం యేసు నామమున మాత్రమే ప్రార్థించు. ఆయనకే మొరపెట్టు, ఆయన సహాయాన్ని వేడుకో, ఆయననే ఆశ్రయించు. తప్పకుండా నువ్వు సంపూర్ణమైన సహాయాన్ని పొందుకోగలుగుతావు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన.
మహాపరిశుద్ధుడు మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, మా పట్ల మేలు చేసే దేవుడోగా, మా మొరలను ఆలకించే దేవుడోగా, ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, బాధ నుండి రక్షించే దేవుడోగా మా పట్ల మీరున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈనాడు మాకెదురయ్యే ప్రతి కష్టం విషయమై, అగాధమైన బాధల విషయమై బందీగా ఉండి మీకు మొరపెడుతుండగా మా మొరలను వినాలని, మాకు జవాబునివ్వాలని ఆశపడే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, ఈనాడు మీకు మొరపెట్టడానికి బదులుగా మనుషుల వద్ద మా బాధలను చెప్పుకుంటున్నాం తండ్రి, వారికే మొరలెడుతున్నాం తండ్రి. అయ్యా, ఎలాంటి సహాయం పొందుకోలేని వారిమిగా ఉంటున్నాము. దయతో మమ్మను క్షమించండి తండ్రి. ఈ దినము నుండి మీ వైపు చూసే మనసును మాకు అనుగ్రహించండి. మీకు మొరపెట్టే హృదయాన్ని కలిగి ఉండేలాగున మీరే మా పట్ల కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, మీకే మొరపెడుతుండగా, మీకే మా బాధలను చెప్పుకుంటుండగా, మీ పాదాల వద్ద సాగిలపడి కన్నీటితో, రోదనతో, శబ్దంతో మిమ్మును వేడుకుంటుండగా మమ్మునందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా శబ్దాన్ని మీరు ఆలకించండి దేవా. మా మొరలను మీరు వినండి దేవా. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ప్రతి ఒక్క బిడ్డ మీ వైపే చూస్తుంది దేవా, మీకే మొరపెడుతున్న దేవా, దయచేసి బిడ్డల బాధలను మీరు దృష్టించండి దేవా. అయ్యా, వారి కన్నీటిని మీరు తొడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ నామమున ప్రార్థిస్తుండగా మీ గొప్ప సహాయాన్ని మాకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి దేవా. అయ్యా, నీ బిడ్డల ప్రార్థనలు మీరు ఆలకించండి తండ్రి. మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు దేవా. ఈ దినమంతటిలో మీరే మాకు తోడుగా ఉండి సహాయం చెయ్యండి. అయ్యా, నీ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ప్రియులు చేసే పనులలో, ప్రయత్నాలలో తోడుగా ఉండండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి తండ్రి. అయ్యా, బిడ్డలు వారి వారి పనుల నిమిత్తం వెళ్తుండగా కావలసిన బలాన్ని, శక్తిని, క్షేమాన్ని అనుగ్రహించండి. దుష్టి నుంచి, అపవాది నుండి, శత్రువుల నుండి, ప్రతి అంధకార క్రియల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. సాతాను బంధకాల నుండి విడిపించండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి నిత్యము వారిని మీ కనుపాప వలె రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. మీ గొప్ప క్షేమాన్ని, భద్రతను ప్రతి బిడ్డకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. prayer రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి బాధ, వారి కష్టం, వారి దిగులు సమస్తము మీకు తెలుసు దేవా. దయచేసి నీ బిడ్డలందరినీ రక్షించండి. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, పెళ్లి రోజు, పుట్టినరోజు, ఇతర శుభకార్యములు జరుపుకుంటున్న ప్రియులందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. నీ బిడ్డలందరినీ మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, జిల్లాల్ని, ప్రాంతాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మా దేశ ప్రజలందరినీ మీరు కాపాడండి దేవా. ప్రపంచంలో ఉన్న నీ బిడ్డలందరి చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. బిడ్డలందరికీ చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. అయ్యా, నీ ప్రజలందరికీ సమాధానం, సంతోషం, నెమ్మదిని, ఆరోగ్యాన్ని అనుగ్రహించండి దేవా. అయ్యా, మీ పరిచర్య చేసే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. సహోదరి సహోదరులను మీరు దీవించండి. వారి కుటుంబాలను మీరు హెచ్చించండి, అభివృద్ధి పరచండి. బిడ్డలు చేసే సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండి సహాయం చెయ్యండి. భయాల నుండి కాపాడండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే భార్యాభర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమున బిడ్డల్ని మీరు దీవించండి. వారి మధ్య ఉండే మనస్పర్ధలు, కలహాలు తొలగించండి. విడిపోయిన భార్యాభర్తల్ని కలపండి దేవా. ఎవరైతే విడిపోవాలని నిర్ణయాలు తీసుకుంటున్నారో అట్టి వారి నిర్ణయాలను మీరు మార్చండి దేవా. దూరంగా జీవిస్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. భర్త లేని భార్యలను, భార్య లేని భర్తల్ని మీరు దీవించండి. కుటుంబాన్ని పోషించండి. అక్కరలు కొరతలు తీర్చండి. బిడ్డల్ని మీ రెక్కల చాటున భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటకు లోబడేలాగున సహాయం చెయ్యండి. బిడ్డలకు మంచి జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని, హృదయాన్ని అనుగ్రహించండి. చిన్ననాటి నుండే మిమ్మల్ని స్మరించే బిడ్డలుగా సిద్ధపరచండి. చిన్న బిడ్డలందరికీ చక్కని క్షేమాన్ని, భద్రతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. యవ్వనస్తుల భవిష్యత్తును మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున బిడ్డలు ఎన్నో రకాల పనులు చెయ్యాలని ఆలోచిస్తుండగా, ప్రయత్నిస్తుండగా, రకరకాల పనుల కొరకు వెళ్తుండగా మీరే వారికి కావలసిన భద్రత, క్షేమాన్ని, బలాన్ని, విజయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాన్ని కోల్పోయిన బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ చిత్తమైతే మరలా శ్రేష్టమైన జాబులను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఉద్యోగ స్థలంలో బాధించబడుతున్న బిడ్డలందరినీ మీరు రక్షించండి. సహోద్యోగుల వేధింపుల నుండి కాపాడండి. అధికారుల ద్వేషాల నుండి, పని ఒత్తిడి నుండి నీ బిడ్డలందరినీ విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రెగ్యులర్గా శాలరీస్ ఇవ్వని అధికారుల మనసులను కూడా మీరు మార్చండి దేవా. అయ్యా, ఈనాడు బిడ్డలు ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం, పెండింగ్లో ఉన్న జీతాల కోసం ఎంతో ఆశతో ఎదురు చూస్తుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. సకాలంలో బిడ్డల పట్ల మీరే మేలు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అయ్యా, వారి విశ్వాసానికి తగినట్లుగా మీరే వారి ఎడల అద్భుతాలను జరిగించండి దేవా. ఈ దినమున స్కూల్స్కి వెళ్తున్న చిన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. కాలేజీకి, యూనివర్సిటీలకి, ఉద్యోగానికి వెళ్తున్న సహోదరి సహోదరులందరికీ చక్కని క్షేమాన్ని, భద్రతనివ్వండి. వారి చుట్టూ మీ కంచెనుంచండి. బిడ్డలు ప్రయాణిస్తున్న వాహనాన్ని మీ స్వాధీనంలో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. ఉద్యోగాలు రాక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. రకరకాల ఉద్యోగాల ప్రయత్నాలు చేసినప్పటికీ ఎక్కడ ఎలాంటి జాబు పొందుకోక బిడ్డలు ఎంతగానో బాధపడుచుండగా వారి బాధను మీరు దృష్టించండి దేవా. వారి పట్ల మీరు మేలు చేయండి దేవా. బిడ్డలకి కావలసిన చక్కటి జాబులను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేక బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమున వారిని కనికరించండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అద్దెంటి కోసం ప్రయత్నిస్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. తక్కువ రెంటులో మంచి ఇల్లు అద్దెకు దొరికేలాగున మీరే సహాయం చేయండి. బిడ్డల కోరికలను మీరు తీర్చండి. వారి హృదయ వాంఛలను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరగక బాధపడే యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమున అయ్యా సంబంధం కొరకు వెళ్తుండగా మీ చిత్తమైతే దేవా చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహాలు జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుచున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయండి దేవా. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభువా. అబార్షన్ బాధపడే బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. మరలా బిడ్డలకు గొప్ప సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు కోర్టు కేసులతోటి బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. భూమి గొడవలతో బాధపడుతున్న వారికి మీరు న్యాయం చెయ్యండి దేవా. ఇండ్లను, వారి భూములను, ఆస్తులను, ప్రాపర్టీస్ ని ఎవరు ఆక్రమించారని బిడ్డలు బాధపడుచున్నారో మీరే వారి పక్షమున పోరాడండి దేవా. వారికి సహాయం చెయ్యండి దేవా. నీ బిడ్డలందరి పట్ల న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, విధవరాళ్ళ పక్షాన న్యాయం జరిగించండి. గొప్ప కార్యాన్ని చెయ్యండి దేవా. భార్యలని భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, సహాయం చెయ్యండి. తల్లిదండ్రులు లేని అనాథ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ రెక్కల చాటున భద్రపరచమని, నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన నాయనా ఇంటర్వ్యూల కొరకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అధికారులు అడిగే ప్రతి ప్రశ్నకు తడబడకుండా, భయపడకుండా చక్కగా సమాధానం చెప్పేలాగన మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరికీ చక్కని క్షేమాన్ని ఇవ్వండి, భద్రపరచండి దేవా. రాసే హస్తాల్ని మీరే బలపరచండి దేవా. బిడ్డలకు మీ గొప్ప సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. జ్ఞానం లేని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చక్కటి జ్ఞానాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. ఈనాడు ఎంత చదివినా గుర్తుండడం లేదని బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డలు ఎలా చదవాలో, ఏ విధంగా చదవాలో, చదివినవి ఎలా గుర్తుంచుకోవాలో ప్రతిదీ మీరే వారికి తెలియజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మానసికంగా కృంగిపోతున్న బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. అయ్యా, చీకటి బంధకాల మధ్య ఉన్న వారికి మీరు జ్ఞాపకం చేసుకోండి. పాప బంధకాలలో చిక్కుకున్న వారిని మీరు విడిపించండి దేవా. నీ బిడ్డలందరినీ సంపూర్ణంగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే అప్పులలో కూరుకుపోయిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పు బాధల నుంచి నీ బిడ్డల్ని రక్షించండి. ఆర్థిక సమస్యలతో బాధపడే వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఈ సమయాన నీ బిడ్డలైన వారందరూ ప్రార్థిస్తుండగా మీరే వారి ప్రార్థనలు ఆలకించండి దేవా. అనారోగ్యాలతో బాధపడే బిడ్డల్ని ముట్టండి దేవా, స్వస్థపరచండి. నొప్పులతో గాయాలతో బిడ్డలు ఎంతో బాధించబడుతుండగా మీరే వారిని ఓదార్చండి దేవా, ఆదరించండి తండ్రి. నొప్పుల నుండి గాయాల నుండి నీ బిడ్డల్ని రక్షించండి. ప్రతి ఒక్కరిని సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రక్షణ లేని కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. రక్షణ లేని కుటుంబ సభ్యుల్ని మీరు రక్షించండి. ఈ విధంగా నీ బిడ్డలైన వారందరి ఎడల మీరే ఈ దినమున గొప్ప కార్యములు జరిగించమని, బిడ్డలందరూ మీకు మొరపెడుతుండగా మీరే వారి మొరలను ఆలకించమని, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.